శ్రీ గురు పూర్ణిమ మహోత్సవం శ్రీ నిఖిల్ చేతన కేంద్రం, హైదరాబాద్, పులిమామిడి గ్రామం, కందుకూరు మండలం, రంగారెడ్డి జిల్లా యందు ఆరంభింపబడి 25 ఏళ్లు పూర్తి అవుతున్న సందర్భంగా ఈ సంవత్సరం రజతోత్సవం జరగనుంది. పరమ పూజ్య సద్గురుదేవులు స్వామి శ్రీ నిఖిలేశ్వరానంద పరమహంస నారాయణ దత్త శ్రీమణి గారి దివ్య ఆశీస్సులే దీనికి కారణం. గురు పూర్ణిమ మహోత్సవం 2025 జూలై 8, 9, 10వ తేదీలలో జరపబడును. జూలై 8, 2025 ఉదయం గురు స్థాపన మరియు గురు పూజనం. సాయంత్రం 4 గంటలకు కందుకూరు నుండి గురువు గారి రథయాత్ర, పల్లకి యాత్ర శ్రీ నిఖిల్ చేతన కేంద్రం ఆశ్రమం వరకు యాత్ర. ఆ తర్వాత స్వాగత సమారంభం. జూలై 9, 2025 ఉదయం సాధకులకు, శిష్యులకు విశేషమైన దివ్యమైన సాధనలు ఇవ్వబడును. సాయంత్రం దేవతా ప్రదక్షిణ సాధనలు, అలాగే తంత్రము ద్వారా జరిగే సాధన. జూలై 10, 2025 ఉదయం గురు విగ్రహం యొక్క పూజా అభిషేకం. మధ్యాహ్నం సాధకుడు శిష్యుడు సమర్థవంతుడిగా బతికి జీవితాన్ని గడిపే సాధన జరపబడును. సాయంత్రం గురుహారతి సమర్పణ, స్తుతి ద్వారా కార్యక్రమ సమాపన. ఆహ్వానించువారు అనిల్ కుమార్ జోషి, భావదీయులు, శ్రీ నిఖిల్ చేతన కేంద్రం ఆశ్రమవాసులు.